దేవుని యొక్క సహవాసం మనకి అనేక సత్యాలను తెలియజేస్తుంది అన్నమాట. అది నేను చెప్తున్నా. నేను చేయునది నా అబ్రహాముకి నేను దాచెదనా? దేవునితో స్నేహం చేసినటువంటి అబ్రహాముకి దేవుడు చెప్పి చేశాడు. ఇదిగో ఇలాంటి పరిస్థితి రాబోతుంది, నోవాహు జలప్రలయం రాబోతుంది అని చెప్పి చేశాడు. ఇప్పుడు నాకు ఒక స్నేహితుడు ఉన్నాడు అనుకుందాం. అతడు నేను కలిసి ఫస్ట్లో లైట్గా మాట్లాడుకునేవాడు, అంటే స్నేహం కొత్తగా పరిచయం అయ్యారు కాబట్టి అంతంత మాట్లాడేవాడు. తర్వాత తర్వాత అతని అభిరుచులు నా అభిరుచులు కలిసినాయి. కలిసినప్పుడు ఏం చేస్తాం, కొంచెం ఎక్కువ విషయాలు మనం పంచుకుంటూ ఉంటాం. అలాగ స్నేహబంధం ఏమవుద్ది, బలపడుతుంది అన్నమాట. ఎప్పుడైతే మనం స్నేహంలో ఎదిగామో, ఒకరోజు కనుక అతను నీతో మాట్లాడలేదు అనుకోండి, ఎట్లా ఉంటుంది అప్పుడు చెప్పండి? దేవుడితో స్నేహం చేసేవాడికి నాతో దేవుడు మాట్లాడలేదే అనే ఫీల్ ఉంటుంది. ఒకవేళ కనుక ఆయన మౌనంగా ఉంటే, ఆయన మౌనంగా ఉన్నాడో నాకేం తెలుసు, ఆయన నవ్వుతున్నాడో నాకేం తెలుసు, చూస్తున్నాడో నాకేం తెలుసు అనే వ్యక్తులు ఏమి గ్రహించరు. ఎవరైనా గ్రహింపిస్తారేమోనని పరుగులు పెడతారు, వీళ్ళు గ్రహించరు. గ్రహింపెట్టి పరిస్థితులు రాదు. దేవుడైతే మనలను స్నేహితులుగా చేయాలి అని ఆశపడేవాడు. అందుకే ఆజ్ఞలు న్యాయ విధులు త్వరగా ఎందుకు ఇస్తున్నాడంటే, మీరు ఈ ఆజ్ఞలను గైకొన్న ఎడల మీరు నాకు స్నేహితులు అవుతారు అన్నాడు. దాసులకైతే నేను కొన్ని విషయాలు మరుగు చేస్తానేమో కానీ స్నేహితులైతే గనక నేను ఏమి మీకు మరుగు చెయ్యను, నేను మీకు అన్నీ బయలుపరుస్తూనే ఉంటానని చెప్తున్నాడు. నోవాహు దేవునితో నడిచినోడు, దేవునితో స్నేహం చేసినోడు. ఆ నోవాహు దగ్గరకు వచ్చి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని తెలుసా? నోవాహు చూడండి ఏమంటాడు, 6వ అధ్యాయం 13వ వచనంలో, దేవుడు నోవాహుతో సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారముతో నిండి ఉన్నది గనుక నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది, ఇదిగో వారిని భూమితో కూడా నాశనం చేస్తాను. ఈ విషయం ఎవరితో చెప్తున్నాడు? ఎవరితో చెప్తున్నాడు అండి? నోవాహుతో చెప్తూ ఉన్నాడు. ఏ నోవా చెప్పాల్సిన అవసరం ఏంటి? దేవుడు తలుచుకుంటే చేసేయచ్చు కదా ఒకేసారి. దేవునితో స్నేహం కలిగిన వాడికి దేవుడు వచ్చి అన్ని విషయాలు కూడా నెమ్మదిగా తెలియజేసే ప్రయత్నము చేస్తూ ఉంటాడు. దేవుడు మాట్లాడడానికి ఇష్టపడేవాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని మాట వినేవారిగా, దేవుని మాటలు అర్థం చేసుకునేవారుగా, దేవునితో స్నేహం చేసేవారిగా మన జీవితం మారాలి. దేవునితో స్నేహం కలిగి ఉంటేనే ఏం జరగబోతుంది మనకు అర్థమవుతుంటుంది, గ్రహించుతాం మనం. ప్రభు ఆ స్థాయికి మనల్ని తీసుకెళ్ళగలుగుతూ ఉంటాడు. లోకము గ్రహించదు, కానీ దేవుని స్నేహితులు, దేవునికి ఇష్టలు గ్రహిస్తూ ఉంటారు సంగతులన్నీ కూడా. ఏమంటున్నాడు 17వ వచనం, ఇదిగో నేనే జీవవాయువు గల సమస్త శరీరులను ఆకాశం క్రింద ఉండకుండా నాశనం చేయడానికి భూమి మీదకి జల ప్రవాహం రప్పింపబోచున్నా. లోకమందున సమస్తం చనిపోవును, అయితే నీతో నా నిబంధన స్థిరపరచుదును. నీవును నీతో కూడా నీ కుమారులు, నీ భార్యయు, నీ కోడండ్రు ఆ ఓడలో ప్రవేశించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్పడా లేదా? జరిగిందా జరగబోయేదా? అది జరగబోయే సంఘటనే. కానీ తన స్నేహితుడికి దేవుడు వచ్చి చెప్పాడు, నోవాహు త్వరలో జలప్రళయం రాబోతుంది. అంటే ఏంటయ్యా? మొత్తం నీటితో ఈ భూమి అంతా కూడా కప్పబడుతుంది, మనిషి అనేవాడు బతకడు. అప్పటి వరకు అలాంటి వర్షాలే లేవు, అంత జలప్రళయాలే లేవు. కానీ నోవాహు ఏం చేశాడు? నమ్మాడు. స్నేహితుడు చెబుతున్నాడు, సృష్టికర్త అయిన దేవుడు వచ్చి చెప్తున్నాడు, ఇతను నమ్మాడు. లోకం నమ్మదు, నమ్మలేదు కూడా. నోవాహు చెప్పినప్పుడు దేవుడు జలప్రళయాన్ని రప్పించబోతున్నాడు, మొత్తం భూమి అంతా నాశనం అయిపోతుందంటే నవ్వుకున్నారు, అంతా హేళన చేశారు. కానీ కడకేం జరిగింది చెప్పండి? దేవుడు చెప్పినట్లే జరిగింది, నోవాహు నమ్మినట్లే జరిగింది. దేవుడు ఇష్టపడేది ఏంటంటే మనతో ఆ విధంగా స్నేహం చేయాలని ఇష్టపడేవాడు. అందుకే త్వరగా దేవుని యొక్క మాట మన యొద్దకు వచ్చినప్పుడు ఏం చేయాలి తెలుసా? ఆ వాక్యానికి విధేయత చూపించే ప్రయత్నం మనం చేయాలి. దేవుడు ఇలా చెబుతున్నాడు అని ఎప్పుడైతే మనం గ్రహిస్తామో దానికి తగ్గట్లు జీవించడానికి మనము మన జీవన విధానాన్ని మార్చుకోవాలి. అర్థమవుతుందండి? దేవుడు అబద్ధం ఆడొద్దు అన్నాడు, మనకేమో అబద్ధాలు ఆడడం అలవాటు అయిపోయాయి అనుకోండి. ఒకవేళ ఎప్పుడైతే దేవుని మాట మన యొద్దకు వచ్చింది, ఎలా వచ్చిందంటే దేవుని వాక్యం వెల్లడి అగిన తోడనే ఏం కలుగుద్ది? వెలుగు కలుగుద్ది. అప్పుడు అంధకారము తొలగించబడుతుంది, సందేహాలు తొలగించబడతాయి, అభ్యంతరాలు తొలగించబడతాయి. అప్పటి వరకు మనలో ఉన్న డౌట్లు, అప్పటి వరకు మనలో ఉన్న ఈ సందేహాలన్నీ కూడా వెలుగు రాగానే ఏమవుతుంది? అవన్నీ పోతాయి, మార్గం కనబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఓహో, నేను ఇలా ఉండాలన్నమాట అని మనకు అర్థమవుద్ది. అలా మనకు తెలియజేసేవాడు దేవుడే, ఆయన మాటే. మన మీద ఎప్పుడైతే వెలుగు ప్రకాశిస్తుందో మనకి వివేచన వస్తుంది అన్నమాట. వివేచన వచ్చి మనం ఏం చేయాలో మనకు అర్థమవుద్ది. లేకపోతే ఎప్పటికీ కూడా మనకి ఏమీ అర్థం కాదు. చూడండి, చాలామంది ప్రార్థనలు చేసేవాళ్ళు ఉంటారు, కానీ ఒక్క ముక్క అర్థం కాదు. ఏంటండి అంటే చేస్తున్నామండి ప్రార్థన, ఎప్పటి నుంచి చేస్తున్నారు? అబ్బో, ఒక సంవత్సరం నుంచి చేస్తున్నారు. ఏంటి అమ్మా స్టేటస్ ఏంటి అంటే ఆ ప్రార్థన చేస్తున్నారు కదా, ఏంటి ప్రస్తుతం పరిస్థితి ఏంటంటే అది నాకు అర్థం కావట్లే. దేవుని యొక్క ఉద్దేశం ఏంటో మనం తెలుసుకోవాలి, దేవుని ఆలోచన ఏంటో మనము తెలుసుకోవాలి. నేను చెప్తున్నాను, లాస్ట్ వీక్ కూడా మనం ధ్యానించినప్పుడు దేవుని మాట మనం అర్థం చేసుకోవాలంటే మన హృదయం ఎలా ఉండాలి చెప్పండి? ప్రశాంతంగా ఉండాలి. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము సాధన చేయాలి దేవుని సన్నిధిలో. మౌనముగా ఉండుట దేవుని మాట వినగలిగే స్థితిలోనికి మన ఆత్మీయ జీవితము రావాలి. ప్రార్థనలంటే అస్తమానం మనం మాట్లాడి మాట్లాడి దేవునికి కనీసం ఛాన్స్ ఇవ్వకుండా, అసలు దేవుని మాట ఏంటో మన హృదయంలో కూడా రానివ్వకుండా లొడలొడలొడల మాట్లాడితే ఉపయోగం ఏమీ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ హృదయాన్ని ప్రశాంతతతో నింపుకో, సమాధానముగా ఉండడానికి లోక వ్యవహారాలన్నీ పక్కన పెట్టు. ప్రభు వైపు దృష్టి నిలిపి ఆయన చేసిన సిలువ త్యాగాన్ని, బలియాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ కన్నీళ్లతో దేవుణ్ణి ఘనపరిచి ఆరాధన చేసిన తరువాత ఒక గొప్ప సమాధానము నీ హృదయంలోనికి వచ్చిన తరువాత అప్పుడు దేవుని యొక్క నిమ్మలమైన స్వరం ఏంటి, ఆయన ఆలోచన ఏం చెప్తున్నాడు, ఆయన వాక్యం ఏంటనేది మనం ప్రశాంతంగా గ్రహించే ప్రయత్నం చేయాలి. రెండవ రాజుల గ్రంథంలో చూడండి ఒక మాట ఉంటుంది.
దేవుని మాటను మనం అర్థం చేసుకోవాలి. దేవునితో స్నేహం చేస్తే మనం దేవుని యొక్క మాటలను గ్రహించగలిగే ప్రయత్నం మనం చేయగలుగుతాం, అర్థం చేసుకుంటాం. ప్రభు మనకు ఎప్పటికప్పుడు తన ఆలోచనలు చెబుతూ ఉంటాడు. 2వ రాజుల గ్రంథము 3వ అధ్యాయం 9వ వచనం చూస్తే, ఇశ్రాయేలు రాజు, యూదా రాజు, ఎదోము రాజు బయలుదేరి 7 దినములు చుట్టూ తిరిగిన తరువాత వారితో కూడా ఉన్న దండువారికి పశువులకు నీళ్లు లేకపోయెను. ఇశ్రాయేలు రాజు కటకట ముగ్గురు రాజులమైన మనలను మోయాబీయుల చేతికి అప్పగించాలని యెహోవా మనలను పిలిచెను. చూడండి, ఇక్కడ ముగ్గురు రాజులు ఉన్నారు. ఇశ్రాయేలు రాజు ఉన్నాడు, యూదా రాజు ఉన్నాడు, ఎదోము రాజు ఉన్నాడు. ముగ్గురు ఉన్నారు. యుద్ధానికని బయలుదేరారు, బ్యాచ్ నేసుకుని వెళ్తున్నారు. కానీ 7 దినములు అవగానే వాళ్ళకి ఏం లేదు చెప్పండి, నీళ్లు లేవు. యుద్ధంలో చావడం కాదు, నీళ్లు లేక చచ్చిపోయేలాగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి బాగోలేదు. అలాంటి సమయంలో, కష్ట సమయంలో, మీరు జాగ్రత్తగా వినండి, కష్ట సమయంలో, క్లిష్ట సమయంలో ఇశ్రాయేలు రాజు మాట్లాడుతున్న మాట మీరు వింటున్నారా? ఇశ్రాయేలు రాజు ఏమంటున్నాడు తెలుసా? కటకట ముగ్గురు రాజులమైన మనలను మోయాబీయుల చేతికి అప్పగించాలని దేవుడు మనలను పిలిచాడట. అంటే దేవుడి మీద ఇతనుకున్న అభిప్రాయం ఎలా ఉంది? దరిద్రంగా ఉందన్నమాట. ఎలా ఉంది చెప్పండి? పరమ చండాలంగా ఉంది. దేవుని మీద అతనికి ఏం లేదు తెలుసా? విశ్వాసము లేదు. పేరుకే ఇశ్రాయేలు రాజు, కానీ ఏమంటున్నాడంటే దేవుడే మనకి ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చి పెట్టాడు. నీళ్లు లేకుండా చచ్చిపోయే స్థితి ఎవరిచ్చారట? దేవుడే ఇచ్చాడట. చాలామందికి పరిస్థితులు ఒక మీదకి వచ్చేసరికి ఇక ఏం చేస్తారో వాళ్ళకి అర్థము కాదు. ఇంకా అయిపోయింది, ఇంకా దేవుడు ఇంత ఇంక వదిలేశాడు అన్నట్టు ఫీల్ అయిపోతుంటారు. ఎందుకో తెలుసా? విశ్వాసం అనేది లేదు, దేవుణ్ణి వెంబడించరు, దేవునిలో నిలిచి ఉండరు, దేవునితో స్నేహం చెయ్యం. అందుకే పరిస్థితి మీదకి వచ్చేసరికి ఎలాగా ఎలాగ ఎలాగా ఏంటి మన పరిస్థితి అంటే, ఇజ్రాయేల్ రాజు అలాంటోడే. నోటితో మంచి మాట చెప్పాడా? అస్సలు ఒక మంచి మాట లేదు. అంతా దేవుడే మనల్ని ఇలా చేసేసాడు అంటున్నాడు. ఏంటంటే ఇలా జరిగిందంటే ఇంట్లో పలానా వాళ్ళు చనిపోయారంటే దేవుడేనండి, మరి ఏం చేస్తామండి అంటారు కొంతమంది. నా భర్త దేవుడే తీసేసుకున్నాడు అండి, నా బిడ్డ దేవుడే తీసేసుకున్నాడు, మరి అప్పులు ఇలాగ అయిపోయినాయి, మరి ఏమో దేవుడే మమ్మల్ని ఈ స్థితిలో పెట్టేశాడండి. నయోమి ఏమని చెప్పండి? నయోమి గుర్తుందా? నయోమి చాలా కాలమైంది టచ్ చేసి మనం పాపం. నయోమి ఏంటి ఇలాగ అయిపోయింది పరిస్థితి, సర్వశక్తుడు నన్ను బాధ పెట్టాను. అంత ఏం చెప్తాను చెప్పండి, నీచమైన మాట. దేవుడు నిన్ను దుఃఖపెట్టాడా? ఏ బెత్లెహేము నువ్వు విడిచిపెట్టిపోయావో కరువు వచ్చిందని మళ్ళీ అదే యూదా బెత్లెహేమును దేవుడు దర్శించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
నిర్ణయం నువ్వు తీసుకుని ఏమండి ఎవరి మీద నెట్టేశారు చెప్పండి? దేవుని మీద నెట్టేసే ప్రయత్నం చేస్తుంది. ఇశ్రాయేలు రాజు కూడా ఇలాంటి వాడు ఎట్లాగా మాట్లాడుతున్నాడు. కానీ అక్కడ యెహోషాపాతు ఉన్నాడు, మంచి మాట చెప్తాడు. ఏంటంటే 11వ వచనంలో, యెహోషాపాతు అతని ద్వారా మనం యెహోవా యొద్ద విచారణ చేయుటకు యెహోవా ప్రవక్తలలో ఒకడైనను ఇచ్చట లేడా అని అడిగాను. అంతట ఇశ్రాయేలు రాజు సేవకులలో ఒకడు ఏలియా చేతుల మీద నీళ్లు పోయిచూ వచ్చిన షాపాతు కుమారుడైన ఎలీషా ఇక్కడ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రవక్త దగ్గరికి వెళదాం. ఎలీషా ఉన్నాడు, అతను దేవుని మాట తెలియజేస్తాడు. ఎలాగా ఏం జరగబోతుందో అతనికి ఎవరు చెప్తారు? దేవుడు చెప్తాడు. ఎలీషా దేవునితో స్నేహం చేసేవాడు కాబట్టి ఖచ్చితంగా దేవుడు చేయబోయేదాన్ని అతనికి బయలుపరుస్తాడు. ఇశ్రాయేలు రాజు, యూదారాజు, ఎదోము రాజు ఏమీ గ్రహించలా. కానీ యూదారాజు అన్నాడు, యెహోషాపాతు అన్నాడు, ఒకసారి మనం ప్రవక్తను కలుద్దాం, ఎందుకంటే మనకి ఇప్పుడు ఏం కావాలా? దేవుని మాట కావాలి. నేను జీవితంలో ఏ డెసిషన్ తీసుకోవాలో ఇప్పుడు నాకు దేవుని మాట కావాలి. ఎంతమంది వస్తారండి దేవుని మందిరానికి? ఈరోజు దేవుడు నాతో మాట్లాడాలి, దేవుడు నాకు ఈ వాక్కు తెలియజేయాలి, నా హృదయంలో ఉన్న కలవరాలు పోవాలి, నా హృదయంలో ఉన్న చీకటి, నా హృదయంలో ఉన్న ఈ సమస్యలు నాలో నుంచి పోవాలి, ఈ విసుగు ఇవన్నీ పోవాలి, ప్రభు వాక్కు నాలోనికి రావాలి, నాలోకి వెలుగు రావాలి, అది నాకు వివేచన పుట్టించాలి అనే ఆశతో ఎంతమంది దేవుని వాక్కును ఎదురు చూస్తారు? మీరు ఆలోచించారా? ఎప్పుడైనా కూడా అంత ఆశతో దేవుని సన్నిధిలో వెతుకుతున్నారా? ఎప్పుడైతే దేవుని సన్నిధిని ప్రేమించి దేవుని వాక్కు వినాలని, దేవుడు నాతో మాట్లాడాలని ఎవరైతే ఇష్టపడి దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు ఆశపడి పరుగులు పెట్టుకుంటూ ప్రభు సన్నిధి వచ్చి కూర్చుంటారో వాళ్ళతో దేవుడు మాట్లాడతాడు. అది మెగా సంఘానికి వెళ్ళినా చిన్న సంఘానికి పోయినా చాలు, నువ్వు ఎక్కడికి పోయి ఉన్నది మ్యాటర్ కాదు. కానీ if you have desire in your heart to listen to God, దేవుని మాట నేను వినాలి అనే ఆశ నీకు ఉంటే నువ్వు అక్కడ రోడ్డు మీద కూర్చున్న దేవుడు నీతో మాట్లాడుతుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇజ్రాయేల్ రాజుకి ఏం అర్థం కావట్లే, ఏం చచ్చిపోతామేమో, చంపేస్తాడేమో దేవుడు అన్నాడు. లేదు లేదయ్యా, ప్రవక్త దగ్గరికి వెళ్దామని. ఇప్పుడు చెప్పండి, ప్రవక్త దగ్గరికి వచ్చిన వాళ్ళు ఏమండి ఏ ఆశతో వచ్చారు? దేవుని యొక్క వాక్కు మాకు అర్థం కావాలి, ఇప్పుడు ఈ అరణ్యంలో మాకు మార్గం తెలియాలి, నీళ్లు లేవు ఇక్కడ ఏమీ కూడా అంటే. అప్పుడు ఎలీషా దగ్గరికి వస్తే ఎలీషా ఏమన్నాడు తెలుసా? 14వ వచనం, ఎలీషా ఇట్లా నేను ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవము తోడు యూదారాజైన యెహోషాపాతును నేను గౌరవం చేయని ఎడల నిన్ను చూచుటకైనను లక్ష్య పెట్టుటకైనా ఒప్పకపోదును. నా యొద్దకు వీణె వాయించగల ఒకనిని తీసుకుని రమ్ము. వాద్యకుడొకడు వచ్చి వాయించుచూ ఉండగా యెహోవా హస్తము అతని మీదికి వచ్చెను గనుక అతడి మాట ప్రకటన చేసెను. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ లోయలో చాలా గోతులను త్రవ్వించుడి, యెహోవా సెలవిచ్చినదేమనగా, గాలియే గాని వర్షమే గాని రాకపోయినను మీరు మీ మందలు మీ పశువులు త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నిండును. దేవునికి స్తోత్రం కలుగును గాక. This is the word came from Lord. దేవుని యొద్ద నుండి ఎలీషాకు వచ్చింది ఈ మాట. ఎప్పుడొచ్చింది తెలుసా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను అన్నాడు, వీణ వాయించేవాడిని తీసుకురా అన్నాడు. ఇక్కడ వీణ అని ఉంది, మనలాంటి వీణ కాదు. ఇంగ్లీష్లో హార్ప్ అంటుంది. అంటే హార్ప్ అంటే ఇంత పెద్దది ఉంటుంది అన్నమాట. ఇట్ట వాయిస్తూ ఉంటారు దాన్ని, ఇంత పెద్ద దావీ దగ్గర ఉంటుంది ఇలా హార్ప్. ఇంగ్లీష్లో హార్ప్, not వీణ. ఆ హార్ప్ వాయించేవాడిని తీసుకురా. ఏంటి ఆ హార్ప్ ఎందుకు తీసుకురావాలి, ఆ మ్యూజిక్ ఎందుకు తీసుకురావాలంటే బీ కామ్. వీణ వాయించేవాడిని ఒకడిని అక్కడ పెట్టమన్నాడు ఆయన. ఈయన వీణ వాయిస్తూ ఉన్నాడు. వీళ్ళ కలవరాలతో వచ్చేసారన్నమాట. ఏంటి దేవుడి మాట, ఏంటి దేవుడి వాక్యం ఏంటి? కొంతమంది చూడండి, ప్రభు ఏమైనా బయలుపరిచాడో చెప్పండి ప్రభు. నువ్వు కుదురుండు, నువ్వు కుదురుండు, కొంతసేపు మాట్లాడద్దు. ఒక విషయం నేను చెప్తారు ఏంటంటే, దేవుని యొక్క కార్యాలు చాలా ఆశ్చర్యమైనవి. నువ్వు అసలు దేవుని కార్యం అక్కడ జరగాలంటే, దేవుడు అక్కడికి వచ్చి కార్యం జరిగించాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కీప్ క్వైట్, కుదురుండాలి దేవుని సన్నిధిలో. దేవుణ్ణి తన కార్యం జరగనివ్వాలి, మనం అడ్డుపడద్దు. దేవుని యొక్క ప్రశాంతతను మనం అడ్డుకోవద్దు. Let him come and do something. ఒక దైవజనుడు బైబిల్ కాలేజీలో చాలామందికి ట్రైనింగ్ ఇస్తారు కదా బైబిల్ కాలేజీలో. అయితే ఒక స్టూడెంట్స్ బ్యాచ్ ఉందట. అక్కడ క్రూసైడ్స్ పెట్టారు బైబిల్ కాలేజ్ దగ్గరే. క్రూసైడ్స్ పెట్టిన తర్వాత అందరూ క్రూసైడ్స్లో బాగా జరిగింది, అందరూ పార్టిసిపేట్ చేస్తారు. అయితే ఆ మీటింగ్స్కి వచ్చిన చాలామందికి చివరిలో ప్రార్థనలు చేస్తారు కదా, చివరిలో కొంతమందికి ప్రార్థనలు చేస్తారు. అయితే ఈ బైబిల్ కాలేజ్ స్టూడెంట్స్కి చెప్పారంట, మీరు వెళ్ళి వాళ్ళకి ప్రార్థన చేయండి, మీటింగ్కి చాలామంది వచ్చారు కదా, చాలా అవసరతల్లో వస్తారు కదా, ప్రార్థన చేయండి అంటే అని చెప్పి దైవజనులు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళిపోయారంట ఆయన పైకి రూమ్లో. వెళ్ళిన తర్వాత ఈ లోపల అందరికీ ప్రార్థన చేస్తుంటే ఒక అమ్మాయి దెయ్యం బట్టి కొట్టుకుంటుందంట అక్కడ. ఈయన ఏంటి గట్టి గట్టిగా అరుస్తుందని చెప్పి డ్రెస్ చేంజ్ చేసుకుని పైన చూసాడు కిటికీలోంచి, ఏం జరుగుతుంది అక్కడ, స్టూడెంట్స్ ప్రార్థన చేస్తున్నారు అనమాట. ఓకే రైట్, మా స్టూడెంట్స్ ప్రార్థన చేస్తున్నారు కదా, ఏం జరుగుతుందో చూద్దామని ఈయన కూడా మౌనంగా కూర్చొని చూస్తున్నారంట. వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు వాళ్ళని. ఒక్కొక్కడు అంటున్నాడంట అని అంట, you devil come out, devil come out, you devil come out అని ఒకడు అంటున్నాడు. ఇంకోటేమో in the name of Jesus Satan get out అన్నాడు ఒకడు. ఇంకోటి అంటారు ప్లీజ్ సాతాన్ గో అంటున్నాడు ఇంకోటి. ఇంక చిరాకు వచ్చి ఒకడేమో పో అంటున్నాడు, ఒకడేమో యేసునామములో పో అంటున్నాడు, ఒకడేమో దయచేసి నీ దండం పెడతాను వెళ్ళిపో అంటున్నాడు ఇంకోటి. ఇదంతా చూసి పాపం ఈయన బాధ అనిపిస్తుంది. అంటే నేను డ్రెస్ చేంజ్ చేసుకుని టకటక టకటక దిగి వచ్చారట కిందకి. నేను వస్తుండగా వస్తుండగానే కేకలేసిందట, అది పోతాను వెళ్ళిపోతానండి. ఆయన ఒక మాట చెప్పారు, నువ్వు నిజంగా దేవుని ఆత్మచేత నింపబడిన వాడువు, నీలో దేవుని యొక్క సన్నిధి, నువ్వు దేవునిలో నిలిచి ఉన్న వ్యక్తివైతే, దేవునితో నీకు సహవాసం ఉన్న వ్యక్తివైతే, నువ్వు నిన్ను ఖచ్చితంగా అది గుర్తుపట్టిద్ది, అది అక్కడ ఉండడానికి ఛాన్స్ లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
విషయం ఏంటంటే, దేవుని కార్యం జరగడానికి మనము అక్కడ అవకాశం ఇవ్వాలి, అడ్డుకోకూడదు. ప్రభు వచ్చి లాజర్ని లేపుతుంటే వీళ్ళే వచ్చి అడ్డుపడ్డారు. ప్రభు ఇంకేం లేపుతావులే, ప్రభు ఇంకేం చేస్తావు అన్నారు. అవునా కదా? మనం అడ్డుకోవద్దు. Let him do it. దేవుని చేయనివ్వాలి. ఇక్కడ ఎలీషా కూడా దేవుని యొక్క ఉద్దేశాలను గ్రహించడానికి ఏమన్నాడంటే, నువ్వు ఒక హార్ప్ తీసుకొచ్చి వీడిని వాయించమంటే సైలెంట్గా వాయిస్తున్నారు. వీళ్ళు గొడవ గొడవ చేస్తున్నారు కదా, ఇజ్రాయెల్ రాజు, యూదా రాజు, యుద్ధం రాజు వచ్చి ఏమైపోద్ది ఏమైపోద్ది అనుకుంటే మీరు సైలెంట్గా ఉండండి అన్నాడు. ఎలీషా దేవుని దగ్గర మౌనంగా కనిపెడుతుంటే ఓ పక్కన ఏం చేస్తున్నారు వీళ్ళు? హార్ప్ వాయిస్తూ ఉన్నారు. వాయిస్తూ ఉంటే మౌనముగా దేవుని సన్నిధిలో ఉన్నాడు. ఒక ప్రశాంతత తీసుకొస్తుంది మ్యూజిక్. అప్పుడు దేవుని మాట వినబడుతుంది. ఏం తెలుసా? ఈ లోయలో చాలా చోట్ల త్రవ్వమను, అందులో నీళ్లు నేను రప్పిస్తా. ఎంత గొప్ప విషయం చూడండి. ఎట్లా వచ్చినాయండి నీళ్లు? దేవుని మాట వలన వచ్చినాయి. ఎడారిలో వస్తాయా నీళ్లు? రావు. ఆ లోయలో ఎంత తవ్వినా కూడా నీళ్లు రావు. కానీ దేవుడు సెలవిచ్చినటువంటి మాట వలన ఏమొచ్చినాయి? నీళ్లు వచ్చినాయి. మనం గ్రహించాలని నేను చెబుతున్నా. దేవుని యొక్క ఉద్దేశాలు మనం గ్రహించాలి. ఇప్పుడు నీ హృదయం చాలా ప్రశాంతతతో నిండింది. ఇప్పుడు నీ హృదయంలోనికి దేవుని మాట సూటిగా రావడానికి అవకాశం ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎలీషా వెంటనే చెప్పాడు స్పాట్లో, ఏమని తెలుసా? ఈ లోయలో త్రవ్విస్తే మీకు నీళ్లు వస్తాయని. సరే, దేవుని యొక్క సహవాసం మనకి అనేక సత్యాలను తెలియజేస్తుంది అన్నమాట. అది నేను చెప్తున్నా. దేవునితో స్నేహం చేసినటువంటి అబ్రహాముకి దేవుడు చెప్పి చేశాడు, ఇదిగో ఇలాంటి పరిస్థితి రాబోతుంది, నా స్నేహితుడైన అబ్రహాముకి నేను దాస్తానా? నేను చేయునది నా అబ్రహాముకి నేను దాచెదనా? లేదా అబ్రహామా నేను సొదొమ నాశనం చేయబోతున్నా చెప్పేశాడు ముందే. ఆయనకి ఇష్టడైన నోవాహుకి ఏం జరగనయ్యున్నదో మరుగు చేశాడు దేవుడు? మరుగు చేయలేదు. నోవాహు జలప్రలయం రాబోతుంది అని చెప్పి చేశాడు. తను ప్రేమించేవాడు, దేవునితో స్నేహం కోసం తహతహలాడేవాడు. నేను చెబుతున్నా నిజంగా దేవుని సన్నిధిలో ప్రార్థించేటప్పుడు నేను నేర్చుకున్న విషయాలు ప్రభు సన్నిధిలో మౌనంగా కనిపెడుతూ, Lord I don't know anything, నాకేమీ తెలియదు, but I'm still looking unto you. నీ కొరకు చూస్తున్నా, నువ్వేం చెప్తా చేయడం నేను ఇష్టపడుతున్నాను. I'm looking అంటు, నీ కొరకు నేను చూస్తున్నా. I'm nothing, నేనేమి ఎరిగినోడిని కాదు, నేను గొప్పవాడిని కాదు, నాకేం తెలియదు. ఎందుకంటే ఒక అన్య కుటుంబంలోంచి నన్ను తీసుకుని వచ్చావు. ఈరోజు అసలు ఇది పట్టుకోవడానికి నాకు అర్హత లేదు, కానీ నువ్వు నన్ను రక్షించుకున్నావు. తండ్రి ఎవరినైతే కుమారుని వైపు నడిపిస్తాడో వాళ్ళని నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆయన ఏర్పాట్లు ఉన్న వాళ్ళందరూ రక్షణ పొందుతారు. నువ్వు అటువంటి కుటుంబంలోంచి నన్ను రక్షించుకున్నావు, నీ కృతజ్ఞతలు. నేను అర్హుడినే కాదు, కానీ నువ్వు నన్ను ఎన్నుకున్నందుకు స్తోత్రం. I'm here to do Lord whatever you say. నువ్వు చెప్పింది నేను చేస్తాను, నాకు దయచేసి తెలియచేయి. అక్కడి నుంచి ఇక్కడి నుంచి కాదు, నీ వద్ద నుంచి నాకు నడిపింపు. నేను ఎప్పుడు దేవుని సన్నిధిలో అలా కనిపెట్టడానికి ఇష్టపడతా. చేయగా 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 కొన్ని కొన్ని అనుభవాలు, కొంత గ్రహింపు దేవుడిస్తూ ఉన్నాడు. నేను ఒక మొన్న గెజెట్ ఒకటి చేయించాను నాకు నేమ్ గురించి. అది నేను అనుకోలేదు ఎప్పుడు కూడాను, కానీ అది హృదయంలో వేగమైపోయింది. నువ్వు చెయ్యాలి త్వరగా, ఫాస్ట్గా.
I don't know ఏం జరగబోతుందో నాకు తెలియదు, బట్ నా హృదయంలో ఇంతకాలం లేనిది స్పీడ్గా నువ్వు చెయ్యి గెజెట్ చేయించాలని చెప్పి నేను తర్వాత అఫిడవిట్లు తీసుకుని లాయర్ దగ్గరికి పోయి అటు ఇటు తెగ తిరుగుతున్నా. నాకేం పని అయిపోయింది, పంపించేసి అయిపోయింది అదంతా. I don't know, but ఆ ఫోర్స్ అట్లుంది. తర్వాత మినిస్ట్రీకి సంబంధించిన కొన్ని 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 విషయాలు, చిన్న చిన్న విషయాలు, అవి నాకు ఇంట్రెస్ట్ లేదు వాస్తవానికి, బట్ నేను చేస్తున్నా. కొన్ని కొన్ని విషయాలు మనకి ఎందుకు, దీనికి ఎందుకు ప్రభువా అంటున్నాను. ఈ చిన్న చిన్న వాటికి అంత అవసరం ఏముంది అనుకున్నాను. No, you don't know what will be happened. నువ్వు నీకు ఇంత గ్రహింపిస్తే అది పట్టుకోవచ్చు గట్టిగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను చూసుకుంటా. మరలా నెహెమ్యా గ్రంథము ఈ మధ్యకాలంలో మనం ధ్యానించినప్పుడు మరింత రూఢిపరుస్తున్నాడు దేవుడు. ఏమనంటే నడిపిస్తా నడిపిస్తా. నేను చెప్తున్నా చూడండి, మనము స్టిల్ మనం దేవుని యొక్క మాట కొరకు ఎదురు చూసేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. We are here. ఇప్పుడున్నాం మనం ఇక్కడ ఎందుకో తెలుసా? We have to grab the word. దేవుని మాటను పట్టుకోవడానికి మనం ఇష్టపడాలి. మన జీవితం బాగుపడాలంటే, మనం ప్రభు కొరకు ఉపయోగపడాలంటే ఈ లోకంలో దేవుడు మనకేం చెప్తున్నాడు అది గ్రహించే ప్రయత్నం చేయాలి. మీ గతంలో చదివించని మాట, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, అస్సలు అస్సలు కావు. నువ్వు ఒక అంచనాకు వచ్చేసి ఇలా జరగచ్చు అని నువ్వు చెప్పేయచ్చు నోటుకొచ్చినట్టు, బట్ అది నా తలంపు అసలే కాదు. భూమికి ఆకాశం ఎంత ఎడమగా ఉన్నదో అంత ఎడంగా ఉన్నాయి నా తలంపులు. అసలు దేవుని మరుక్షణం ఆలోచన ఏంటో ఎవరికి తెలియదు. అందుకే కొరింథీ పత్రిక అంటాడు, ఆయన ఆత్మకు తప్ప మరి ఎవరికి ఆయన సంగతులు తెలియదని. కానీ నాకు అది బయలుపరచు ఇది బయలు చాలామంది చెప్తూ ఉంటారు. వాస్తవమే, కొన్ని జరుగుతాయి కొన్ని జరగవు. But you depend on what God has given. దేవుడు మనకేమిచ్చాడో తెలుసా? ఇదిగో ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చాడు. ఇది పట్టుకున్నవాడు మాత్రం పడినట్టు ప్రపంచంలో లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఏ చిన్న సేవకుడి నుంచి పెద్ద బిల్లీ గ్రహం గారు వరకు ఎవరికైనా తీసుకోండి, ఈ మాటను నమ్ముకున్నవాడు. అస్సలు సిసలైన ప్రవచనం ఏంటో తెలుసా మీకు? ఎన్నో ప్రవచనాలు మనం వింటూ ఉంటాం కదా, అస్సలు సిసలైన ప్రవచనం పరిశుద్ధ గ్రంథంలో ఉంది, క్రీస్తు రాకడను గురించినటువంటి ప్రవచనం. దేవునికి స్తోత్రం. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి ఈ లోకంలో యేసు త్వరలో రాబోతున్నాడు అనే సత్యం ముందు తెలుసుకోవాలి ఫస్ట్. అది నువ్వు మార్చలేవు. జరగచ్చో జరగకపోవచ్చు అనడానికి ఛాన్స్ లేదు. 100కి 100% జరిగేటువంటి ఒక గొప్ప ప్రవచనం ఉన్నది. అదేంటంటే ప్రభు త్వరలో తిరిగి రానై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ప్రకటించుకుంటూ పో, సిద్ధపరచుకుంటూ పో. ఆత్మదేవుడు వెన్నంటే ఉండి కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. హృదయాలను ప్రభు వైపు త్రిప్పుతూ ఉంటాడు. ఈ లోకాన్ని పాపము గురించి, నీతిని గురించి, తీర్పుని గురించి ఆయన ఒప్పింపజేస్తూ వెళ్తాడు. వాళ్లే నెమ్మది నెమ్మదిగా తగిన సమయంలో పరుగులు పెట్టుకుంటూ ప్రభు యొద్దకు వస్తారు. దేవునికి స్తోత్రము కలుగునుగా. ఇంతకాలం దేనికోసమో ప్రాకులాడమయ్యా, ఇంతకాలం అది ఇది అని పరుగులెట్టమయ్యా, ఇప్పుడు అర్థమవుతుంది ఏంటో తెలుసా? అస్సలు సిసలైన వెలుగు దేవుని మాటలో ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చాలా ఆశ్చర్యం దేవుని మాటలు.
దేవుని సంగమా, దేవుని మాటను ప్రేమించే వారు ఉండాలి, దేవుని ఆజ్ఞలను గైకొనే వారు ఉండాలి. ప్రభు నాకు ఇది చెప్పాడు కదా, నేను ఇది చేస్తాను అని డిసైడ్ అవ్వాలి. ఒక డాక్టర్ చెబితే ఎంత కరెక్ట్గా డిసైడ్ అయిపోతామో, దేవుని యొక్క మాట అంతకంటే శ్రేష్టమైంది. అది శారీరక భౌతిక పరిస్థితికి సంబంధించింది డాక్టర్ చెప్పేది, కానీ ప్రభు చెప్పేది నీ ఆత్మీయ జీవితానికి సంబంధించేది. శరీరము కేవలం నిష్ప్రయోజనం, కానీ ఆత్మయే జీవింప చేయును. కనుక ఆత్మీయ జీవితం మీద దృష్టి పెట్టాలి. అంతరంగములో అపవిత్రతను అంటించుకోవద్దు, పరిశుద్ధంగా జీవించే ప్రయత్నం చేయాలి. ప్రభుతో సహవాసం చేసేవాడు పాపం జోలికి పోలేడు. ప్రభుతో సహవాసం చేసేవాడు ప్రతిదీ గ్రహించగలుగుతూ ఉంటాడు. లోకం గ్రహించదు. లోకానికి అర్థమయ్యేలోపు అన్నీ జరిగిపోతాయి. ప్రభుతో ఉన్నవాడు మాత్రం ప్రతిదీ గ్రహించుకుంటూ గ్రహించుకుంటూ పోతాడు. మనం ఈ విషయాన్ని హృదయంలో పెట్టుకోవాలి. ప్రభు నువ్వు నాకేం చెప్తున్నావు నేను గ్రహించాలి. నేను అబ్రహాము నువ్వు స్నేహితుడు అన్నావు కదా, నోవాహుకు నువ్వు అన్నీ చెప్తున్నావు కదా, నాకు చెప్పయ్యా. నేను నీతో సహవాసంలో ఎదుగుతా, నేను నీ చిత్తానుసారంగా బ్రతుకుతా, నాకు చెప్పు, నన్నేం చేయమంటావో చెప్పు, నీ చిత్తాన్ని చేయడానికి నన్ను సిద్ధపరచు. ప్రభుని అడగాలండి. మీరు నా ఆజ్ఞలను గైకొనిన యెడల మీరు నాకు స్నేహితులు అవుతారని ప్రభువు చెప్పాడు. ఎందుకు ఇస్తున్నాడు ఇశ్రాయేలీలకి ఆజ్ఞలు, న్యాయ విధులు ఎందుకు ఇస్తున్నాడు చెప్పండి? వాళ్ళని దాసులుగా కాదు, ఆయనకి స్నేహితులుగానే మార్చేసుకోవాలి, వాళ్ళని నాకు దగ్గర చేసేసుకోవాలి. ఇదే దేవుని యొక్క ఆలోచన. ఈరోజు రక్షణ పొందిన మనము తెలిసి తెలియనట్టుగా అక్కడే కూర్చోవాలని దేవుని చిత్తం కాదు. ఈ బిడ్డలు నన్ను గురించి ఎక్కువ తెలుసుకోవాలి, ఎన్నో విషయాలు వాళ్ళు తెలుసుకోవాలి, నన్ను గురించిన అవగాహన నా బిడ్డలకు రావాలి, నేను దూరస్తుడును కాదని వాళ్ళు తెలుసుకోవాలి, నాకు సమీపంగా వాళ్ళు రావాలి, నేను వాళ్ళని ప్రేమిస్తున్నా. ఈ సత్యాన్ని చెప్పువాడెవడు? నేను ఎంత ప్రేమిస్తున్నానో చెప్పువాడెవడు అంటే ఎక్కడో నూటి కోటికి ఒకరు దొరుకుతున్నారు ప్రభుకి. నిజమైన ప్రభువుని ప్రేమించి సేవ చేయాలని ఆశపడే వాళ్ళు అక్కడొక్కడొకరు దొరుకుతున్నారు. ప్రభు ఆడుకుంటున్నాడు. దేవునికి దగ్గరయ్యే ప్రయత్నం చేయండి. సంఘములో మనం ప్రభు సన్నిధికి వస్తున్న మనం దేవునికి దగ్గరయ్యే ప్రయత్నం చేయాలి, మనుషులకు కాదు. ప్రభువుకు దగ్గరయ్యే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు, ఆయనే మనల్ని నిత్య జీవంలోకి తీసుకెళ్ళేవాడు, మనుషుడు కాదు. ప్రభు మాట కొరకు కనిపెట్టండి, ఆశతో కనిపెట్టుకుంటే ధన్యులం మనం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రేమించండి, ప్రభువుని ప్రేమించాలి, గ్రహించాలి. ప్రభు అబ్రహాము చెప్పావుగా, నాకు చెప్పు, నేను నీతో నడవాలని ఆశ ఉంది. హనోకు నడిచాడుగా నీతో, నోవాహు నడిచాడుగా నీతో, నాకు నడవాలని ఉంది, నాకు సహాయం చేయి. ఎట్లా నడవగలుగుతాం, ఎట్లా నిలబడగలుగుతాం చెప్పండి? ఆయన ఆజ్ఞలను గైకొంటే. ఆయన ఆజ్ఞలంటూ వింటున్నాం కదా, వాటిని క్రియల్లో పెట్టాలి. అప్పుడు మనం దేవునికి దగ్గర అవుతాం. బైబిల్ ఏముంటుందంటే ఆయన ఆజ్ఞలను గైకొనుటయే ఆయనను ప్రేమించుట. ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు అని చెప్పి నిరూపించాడు ప్రాణం పెట్టి. మనం ఎట్లా నిరూపిస్తాం? ఆయన ఆజ్ఞలను గైకొనుట ద్వారా నిరూపిస్తాం. ప్రభువా నేను నిన్ను ఓబే చేస్తున్నాను, నేను నిలబడే శక్తిని నాకు ఇవ్వు ప్రభువా, ప్లీజ్. ప్రభుని అడగండి. అన్నీ పెడతాం లిస్ట్, డీమార్ట్ లిస్ట్ లాగా ఇన్ని పెడతాం ప్రార్థనలో, అవి తర్వాత పెడుతున్నాం. పెట్టండి, అడగండి, తప్పేం కాదు. దేవుని దగ్గర కొన్ని విషయాలు అడగడం తప్పుగా మనం అడుగుతాం, అవసరాలను తీరుస్తాడు దేవుడు. కానీ ఎక్కువ ఏమంటాడంటే నా రాజ్యాన్ని ఇతను వెతకండి అంటున్నాడు. వెతికిన వారికి దొరుకుతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అసలు మనం ఒకప్పుడు వెతకనోళ్ళం, కానీ మనకు దొరికాడు దేవుడు. పట్టుకోవాలి గట్టిగా మనం. అన్య జనాంగంలో ఉన్న మనలను దేవుడు ఇంత ప్రేమించి, ఇంత అవకాశం ఇచ్చి మనలను ఇంతగా ప్రాణంగా చూసుకుంటుంటే మనం ఎంతగా ప్రభుకి లోబడాలో మీరు ఆలోచించండి. చూడండి ఎంతమంది దేవుని ప్రేమిస్తున్నారు, దేవుని సన్నిధిని ప్రేమించే వాళ్ళు ఎంతమంది. కష్ట సమయాల్లో, రేపు క్లిష్ట సమయాల్లో నిలబడగలిగే వాళ్ళు ఎంతమంది మీరు ఆలోచించండి. ప్రభుత్వం అలవాటు ఉన్నవాళ్ళు, ప్రభు సహవాసం అలవాటు ఉన్నవాళ్ళు నువ్వు కొట్టుకో చంపుకునే ప్రభు కోసం ఉంటాను అంటాడు. లేకపోతే ఇంకొకళ్ళు మాత్రం నా అంతరంగం ప్రభు తెలీదు అని చెప్పి అందరి ముందునేమో అది అంటారు, పక్కెళ్ళి ప్రభు నన్ను క్షమించి అంటారు. కుదరదు, అదంతా ఫిల్టరేషన్ చేస్తాడు దేవుడు. కాబట్టి ముందుగా ప్రభు యొక్క సహవాసంలో ఎదిగే ప్రయత్నం సంఘము చేయాలి. విశ్వాసి స్థాయి నుంచి దాసుని స్థాయికి, శిష్య స్థాయికి పోవాలి. అక్కడి నుంచి స్నేహము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుణ్ణి స్నేహించే స్థాయికి, నిజంగా స్నేహించే వాళ్ళమైతే మనకు అన్ని దేవుడు తెలియజేస్తుంటాడు. వాక్యం అర్థం కాలేదా? అడగండి దేవుణ్ణి, ప్రభువా ఇదేంటి నాకు అర్థం కాలేదు, నేను అడుగుతున్నాను. ప్రకటన గ్రంథం చదువుతున్నప్పుడు కొన్ని కొన్ని సంఘటనలు నాకు అర్థం కాలేదు, ఏంటి ప్రభువా ఎక్కడికెక్కడికి వెళతాయో వచ్చిన హృదయంలో స్టార్ట్ అవుతుంది అంతే. నీ ఆశ, నీకు ఆశ ఉండాలే కానీ ప్రభు దగ్గర కూర్చుని అడగండి. ఏ దానియేలు గ్రంథాన్ని తీసుకెళ్తాడు, మళ్ళీ మత్తయి సువార్త తీసుకొస్తాడు, మళ్ళీ ప్రకటన కాదు. ఎవరేస్తున్నారు ఇదంతా డైరెక్షను? ఏమండి, అదృశ్యుడైన వాడు, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆత్మస్వరూపుడైన యొద్ద ఉన్నవాడు, నీలో ఉన్నవాడు, ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు ఆయన. చెబుతాడు అన్నీ కూడాను. నాలోనివే ఆయన బోధిస్తాడు, నా సంగతులే బోధిస్తాడని ప్రభు చెప్పారు. చెప్తాడు ఆయన. సరిగ్గా ఆలోచన కలిగి మనకుంటే మనం నేరుగా నడుచుకుంటూ వెళ్ళగలుగుతాం. డైవర్షన్స్కి మనం పోం, డిపెండెన్స్లోకి మనం పోం, ప్రభు మీద ఆధారపడతాం అన్నమాట. ప్రభువుని ఎలాంటి వాళ్ళు ఇష్టపడతారంటే నా మీద ఆనుకుని జీవించాలనే వాళ్ళని దేవుడు ఇష్టపడతాడు. అరణ్యములో మనకేమి దొరకవు ఏమండి, నీళ్లు రొట్టెలు దొరకవు. ఎలా బ్రతకాలి ఇజ్రాయేలీలు? దేవుని మాట చొప్పున బ్రతకాలి. కుడివైపు పొమ్మంటే కుడివైపు పోవాలి, ఎడంవైపు పొమ్మంటే ఎడంవైపు పోవాలి, అక్కడ త్రవ్వమంటే త్రవ్వాలి, అక్కడ నీళ్ళు వస్తాయి. బండను కొట్టమంటే కొట్టాలి, అందులో నీళ్ళు వస్తాయి. ఏం చెప్తే జరగాలి. అదంతా కూడా దేవుని మాట మీదే దేవుని బిడ్డలు బ్రతకాలి. అంతేగాని నాకు డబ్బు ఉంది లేకపోతే నాకు పేరుంది బతికేద్దామంటే కుదరదు. దేవుని బిడ్డలుగా బ్రతకలేము. ఇజ్రాయేలీల దగ్గర వెండి బంగారం ఉంది, కానీ అది ఎందుకు పనికిరాదు అరణ్యంలో వాళ్ళకి. ఎవరి మాట? దేవుని మాట మాత్రమే వాళ్ళకి ప్రయోజనం. కాబట్టి ఈ వాక్యం వింటున్న మనం ఏమని ప్రార్థన చేయాలంటే, ప్రభువా ఇజ్రాయేలీలకి నువ్వు ఆజ్ఞలు న్యాయ విధులు ఇస్తున్నావే, ఎందుకు ఇస్తున్నావో అని మేము ధ్యానం చేస్తే మీరు చెప్పారు, నీ ఆజ్ఞలు గైకొన్నవాడే నీకు స్నేహితుడు అవుతాడని.
వాడే నీలో నిలిచి ఉంటాడని, ఫలిస్తాడని మేము తెలుసుకున్నాం. మేము నీ ఆజ్ఞలను గైకొని నీకు స్నేహితులు అవడానికి సహాయం చేయి. నీకు ఎప్పుడైతే మేము స్నేహితులం అవుతామో, అబ్రహాముకి నువ్వు అన్నీ చెప్పావు, నోవాహుకు నువ్వు అన్నీ చెప్పావు, మాకు కూడా నువ్వు చెప్తావు. ఎలీషాకు నువ్వు బయలుపరచావు, మాకు చెప్తావు. ఈ కడవరి దినాల్లో మేము ఒక వెలుగు అవ్వాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంధకారంలో ఉన్న ప్రజలకు మార్గం మనం అవ్వాలి, వెలుగు మనం అవ్వాలి. ప్రభు అన్నాడు, మీరు లోకానికి వెలుగు అన్నాడు. వెలిగించబడినోడి దగ్గర నిలబడితే ఆటోమేటిక్గా పక్కోడికి మార్గం కనబడుతుంది. మనమే చీకట్లో ఉంటే గుడ్డోడు గుడ్డోడికి ఏం చూపిస్తాడు చెప్పండి? ఈడికే తెలియదు ఏమి రూటు, ఈడు ఇంకోటి చూపిస్తాడా? చూపించలేడు, ధైర్యపరచలేడు, సిద్ధపరచలేడు. ఈరోజు ఈ లోకానికి మనము ఒక వెలుగై ఉండాలి, మనము సమాధానం అయి ఉండాలని ప్రభు కోరుతున్నాడు. కాబట్టి ముందు మనం ప్రభుతో స్నేహించే స్థాయికి వెళ్ళగలిగితే మనం ఖచ్చితంగా ఈ లోకానికి ఒక సమాధానముగా మారగలుగుతాం.